After long time మళ్ళీ వీడియో పెడుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, స్నే welcome to Snehajeevi. మా గుమ్మంలో ఈరోజు ముగ్గు వేస్తున్నవారు మా పద్మ గారు అనమాట. మా ఆడపడుచు పద్మ. పద్మని నేనైతే ఆశ్రమం నుంచి తీసుకొచ్చి ఒక వారం రోజులు అవుతుంది. ఈరోజు ఉదయం మంగళవారము నేను పొద్దున్నే కళ్ళాపు జల్లాను ఐదు గంటలకి. మా పద్మ లేవడం సిక్స్ థర్టీ అయింది. తను నిద్ర తను నిద్ర లేచే వరకు నేనైతే వెయిట్ చేశాను అనమాట. తన చేతే ఈరోజు ముగ్గు వేయించాలి అని.
ఉండాలి కదా నువ్వే పెడతా.
తనైతే చాలా బాగా ముగ్గులు పెడుతుంది. యాక్చువల్లీ పద్మ లాంటి వాళ్ళు ముగ్గులు పెట్టడం చాలా మంచిదన్నమాట. తనకి అదొక రకంగా మెడిటేషన్లా అవుతుంది. చూసారా, తను చాలా అందంగా అయితే ముగ్గు పెట్టింది అనమాట. అది పాత పోయటం కూడా చాలా నైస్గా సన్నగా పోస్తుంది. ముగ్గు వేయడంలోనే తెలుస్తుంది అనమాట మనం పిసినారు వాళ్ళమా దువ్వారు వాళ్ళమా అని. అలా సన్నగా లైన్ వేసేవాళ్ళు చాలా జాగ్రత్త పరులని అర్థం. చూసారా, మా పద్మ అయితే పద్మాల ముగ్గు వేసింది గేటు దగ్గర. చాలా పెద్ద ముగ్గు, చాలా అందంగా వేసింది. ఈరోజైతే మా ఇంటికి కళ వచ్చిందనమాట. పద్మ రాకతో ఈ ముగ్గులు చాలా అందంగా అనిపించింది. ఇంకో మా ఇంటి దగ్గర పద్మ,
ఇప్పుడు ఏం చేస్తున్నావు? పడవు బొట్టెట్టుకెళ్ళదు.
ఆశ్రమం నుంచి పద్మ ఇంటికి
ఒకే వరకు వెళ్ళుకుంటున్నాము.
తను జడ వేసుకుంటుంది. మా ఇద్దరికి టైంపాస్ కావట్లేదు, కూర్చున్నాం, బయట కూర్చున్నాము. చాలా ఎండ ఉంది అయితే. తను జడ వేసుకున్న తర్వాత నాకు కూడా జడేస్తానని చెప్పింది. సరే నీ చేతితోటి ఈరోజు నాకు జడేయి అని నేను తను తనతో
హాయ్ చెప్పు ఒకసారి మనం.
హాయ్.
జడేయించుకున్నాను. వారం రోజుల తర్వాత పద్మ నాకు
నిలబడు. లేగు.
జడేస్తుందన్నమాట. ఇంక ఈరోజైతే పద్మని నేను షిమోగా తీసుకువెళ్ళాలి సాయంత్రం. ఈరోజు సాయంత్రం మళ్ళీ తనని షిమోగా తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను.
అబ్బా, పడిపోయింది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఉంటే ఏమో ఉండదు.
ఇక నుంచి నేను డైలీ వీడియో చేయాలనుకుంటున్నాను. మీ సహాయ సహకారాలు అందరి ఉంటాయని ఆశ చూసినందుకు thank you so much.
ఏది?